Hi viewers, welcome to Bhaskar's area. మామూలుగా ఇప్పుడుండే రోజుల్లో ఏ పిల్లలకైనా సెల్ ఫోన్ చేతికి దొరికితే వారంతా కూడా దాంట్లో రీల్స్ చూద్దామా లేదా గేమ్స్ ఆడదామా అని ఆలోచిస్తారు. కానీ ఈ అమ్మాయి మాత్రం సెల్ ఫోన్ చేతికి దొరికితే ఎన్ని మంచి పనులు చేయవచ్చు అనేది ప్రపంచానికి చాటి చెబుతోంది. మరి ఈ అమ్మాయి గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందామా? ఎన్నెన్ని కోర్సులో ఫ్రెండ్స్, కాసేపు అమ్మదో నాన్నదో ఫోన్ దొరికితే ఏం చేస్తాం? ఏముంది, ఎంచక్క కార్టూన్స్, రీల్స్ చూసేస్తాం అంటారు, అంతే కదా. కానీ ఓ నేస్తం మాత్రం చక్కగా కోర్సులు నేర్చుకుంటోంది. మరి తానెవరో, ఇంతకీ ఏ కోర్సులు నేర్చుకుందో తెలుసుకుందామా? అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కోనెంపాలెం గ్రామానికి చెందిన బండారు ప్రవళికకు 15 సంవత్సరాలు. ప్రస్తుతం 10వ తరగతి చదువుతోంది. కోవిడ్ సమయంలో నాన్న దాలిబాబు చనిపోయారు. అమ్మ ఓ దుస్తుల కంపెనీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తోంది. ప్రవళిక 9వ తరగతిలో ఉన్నప్పుడు ఒక రోజు స్కూల్ కి వచ్చిన కొందరు అధికారులు ఇన్ఫోసిస్ సంస్థ అందించే ఆన్లైన్ కోర్సుల గురించి వివరించారట. అప్పుడే తనకు వాటిపై ఆసక్తి కలిగింది. ఉపాధ్యాయుల సాయంతో వారి ఫోన్లలోనే లాగిన్ అయి ఒక్కొక్కటిగా ఆ కోర్సులు నేర్చుకోవడం ప్రారంభించింది. Time management, electronics, hardware, software, drone, robotic ఇలా ఇప్పటి వరకు 175 కోర్సులు పూర్తి చేసింది నేస్తం. ఒక్కో కోర్సు పూర్తి చేయడానికి 3 గంటల నుంచి ఒక రోజు వరకు సమయం పట్టేది. తనతో పాటు మరో 20 మంది విద్యార్థులు ఈ కోర్సులు నేర్చుకోవడం ప్రారంభించినా ప్రవళికానే తక్కువ సమయంలో ఎక్కువ కోర్సులు పూర్తి చేసింది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రశంసలు కూడా అందుకుంది. ఆటల్లోనూ ఈ నేస్తం ముందే ఉంటుంది. స్కూల్ క్రికెట్ జట్టుకు తానే వైస్ కెప్టెన్. రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ లోనూ పలు పతకాలు దక్కించుకుంది ఈ నేస్తం. చాలా గ్రేట్ కదూ. మరి ఈ అమ్మాయి చేసినట్టుగా మీరు కూడా సెల్ ఫోన్ దొరికితే ఏ రీల్స్ చూడడమో లేకుంటే మరి గేమ్స్ ఆడడమో కాకుండా మీరు కూడా ఆన్లైన్ లో ఉచిత కోర్సులు అనేవి చాలా అందుబాటులో ఉన్నాయి. మరి మీ ఆసక్తి అభిరుచిని బట్టి మీరు కూడా ఎన్నో ఆన్లైన్ కోర్సెస్ అనేవి పూర్తి చేయవచ్చు. మరి ఈ అమ్మాయి మాదిరిగానే మీరు కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మిమ్మల్ని ప్రోత్సహించేటటువంటి ఇటువంటి సమాచారాన్ని కూడా bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మొదటగా మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.